సహస్రాక్ష సహస్రపాదం భూమిం విశ్వతో రుత్వం ఆచరిషదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భో మహిమాన్ తదా విశ్వాసం కర్యः సప్త సమితః కృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం అవ్యక్తం పరిత్రాయ విద్మహే జాయమానో జాయంతే తస్పదిరా పరిజనంతి మరీచి
సార్ సార్ చూడండి.
లక్ష్మీరమణ గోవింద ఓం మహాశ్రీదేవతాభ్యో నమో నమః. అవతు అవతు వక్తారం. ఓం శాంతి శాంతి. శ్రీదేవతాభ్యో నమో నమః. మహాశ్రీం సద్యో జాతం ప్రపద్యం బలాయ నమో బలవికరణాయ నమో బలప్రమదాయ నమో సర్వభూతనాయ యజామహే సుగంధిం పుష్టివర్ధనం మహాలక్ష్మీ ఆరాధ్యవతాభ్యో నమో నమః. కల్పయామి గంధాద్వారాం దురాదర్శ
కనిపిస్తుంది కెమెరాలో.
ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
డౌన్ చేయి.
ಹೆಜ್ಜೆಯ ಮೇಲೊಂದೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗೆಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ನಾದವ ಮಾಡುತ್ತ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಲಿ, ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಲಿ, ಸತ್ಯವ ತೋರುವ ಕಾಲು.
మేడం ఇక్కడ చూడండి మేడం.
ఏదో సినీ ఫీల్డ్ చేసినట్టు చేస్తున్నాడు సాయి.
ఈరోజు ఆదోనిలో ఒక శుభదినం.
బీసీ సాంఘిక సంక్షేమ హాస్టల్ ఆడబిడ్డల కోసం ఆదోనిలో 120 స్ట్రెంత్తో ఈరోజు గుజరాత్ సామాజిక్ స్కూలుకు సంబంధించినటువంటి భవనంలో ప్రారంభించడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. నాతో పాటుగా ఎమ్మెల్సీ గారు మధుసూదన్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి వెంకటలక్ష్మమ్మ గారు, అలాగే చలపతి గారు, శ్రీనివాసులు గారు, డిప్యూటీ డిఈఓ వెంకటరమణారెడ్డి గారు, వివిధ హాస్టళ్లకు సంబంధించినటువంటి వార్డన్లు ప్రమీలమ్మ గారు, మాదప్ప గారు, అలాగే విశ్వనాథ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అలాగే ఈ గుజరాతీ సమాజ్కి సంబంధించినటువంటి పెద్దలు, ఈ భవనాన్ని అద్దెకిచ్చిన దాతలు మాతో పాటుగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఆదోనిలో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కొన్ని ప్రతిపాదనలు వచ్చినాయి. చాలామంది హాస్టల్లో సీటు లేదని నాకు అప్లికేషన్లు ఇవ్వడం, తల్లిదండ్రులు ఆడబిడ్డలు వచ్చి ఇవ్వడం చూశాను. అదే సందర్భంలో ఎన్నో విద్యార్థి సంఘాలు రోజు పత్రికల ముందుకొచ్చి హాస్టళ్ళు ఏర్పాటు చేయాలి, హాస్పిటల్లో వసతులను మెరుగుపరచాలా అనే డిమాండ్లతో ఆఫీసర్లు కలవడం, మీడియాలో రావడం కూడా విద్యార్థి సంఘాలు లేదా ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేయడం కూడా చేశాను. దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుని నేను ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజునే నేను విజయవాడలో ఆ సాంఘిక సంక్షేమ సెక్రటరీ గారిని కలిశాను. ఏమండి, ఆదోనిలో ఈ రకమైన పరిస్థితి ప్రజల వైపు నుంచి, ప్రజా సంఘాల వైపు నుంచి డిమాండ్ ఉంది, దీన్ని ఏదో రకంగా పరిష్కరించాలా అని నేను వాళ్ళకు విన్నవించడం, ఆయన నాకు వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం, ఈ సాధ్యాసాధ్యాలు అంటే నెక్స్ట్ ఇయర్ ఏర్పాటు చేస్తామన్నారు. నేను రిక్వెస్ట్ చేశాను, ఏమండి నెక్స్ట్ ఇయర్ ఏర్పాటు చేసేంత వరకు అక్కడ డిమాండ్ ఎలా ఆగుతుంది చెప్పండి, ఆ బిడ్డలు ఎక్కడికి పోతారు, ఎక్కడ చదువుకుంటారు, కష్టం కదా, ఏదో విధంగా నాకు ఈసారి కొంత ప్రొవిజన్ ఇవ్వండి, నెక్స్ట్ ఇయర్ కావాలంటే దాన్ని మళ్ళీ పెంచుతాను అని రిపీటెడ్గా రిక్వెస్ట్ చేయడం వల్ల ఆయన నాలో కూడా ఇంట్రెస్ట్ను చూసి, అరే ఇంత ఈ ఎమ్మెల్యే ఇక్కడ కూర్చొని 2-3 గంటలుగా నన్ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, ఏదో ఒకటి చేయమని అడుగుతా ఉన్నాడు, ఈయనకైతే ఏదైనా చేస్తే బాగుంటుందని అనంతరాం సీనియర్ ఐఏఎస్ గారు ఆలోచన చేసి అప్పటికప్పుడు ఆయన జిల్లాలో అధికారులతో మాట్లాడినారు. ఇదే సందర్భంలో మన వెంకటలక్ష్మి గారు జిల్లా సంక్షేమ అధికారి నా పక్కనే ఉన్నారు. ఈవిడ కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీ గారు ఫోన్ చేస్తుంటే ఈవిడ కూడా రెస్పాండ్ అయ్యి పాజిటివ్గా, లేదు సార్ ఇది చాలా డిమాండ్ ఉంది, చేయాల్సింది, మీరు అవకాశం ఉంటే నేను చేసి చూపిస్తాను, ఏదో రకంగా ఈ సంవత్సరమే కొంత ప్రొవిజన్ ఇస్తాను అని చెప్పినటువంటి వెంకటలక్ష్మి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈవిడని అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఈమె చేసిన పనికి ఈమె చేసిన పనిని నేను తప్పనిసరిగా మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర కానీ మంత్రుల దగ్గర కానీ ప్రస్తావిస్తాను. అదే సందర్భంలో పర్మిషన్ అయితే ఇచ్చినారు, ఇస్తే ఇక్కడ భవనం దొరకలేదు. చాలా భవనాలు చూసాము, నేనే ఓనర్లతో చాలా మందితో మాట్లాడినాను. అందరూ కూడా హాస్టల్ మా బిల్డింగ్లో పెట్టుకోవడం, బిల్డింగ్లు ఖాళీగా ఉన్నప్పటికీ కూడా హాస్టల్ పెట్టుకోవడానికి ఒప్పుకోలేదు. హాస్టల్ లేకుండా బిడ్డలు ఎక్కడ పెట్టి చదివించుకుంటాము? ఈ సందర్భంలో నాకు ఈ గుజరాతీ స్కూల్కి సంబంధించి సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు నాకు తారసపడినారు. వాళ్ళ భవనం ఇది, ఇంతకుముందు స్కూల్ నడిపేవాళ్ళు, ఇప్పుడు నడపట్లేదు. ఈ భవనాన్ని వాళ్ళు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఎప్పుడో తీసుకొని కట్టినటువంటి ఈ బిల్డింగ్ ని వాళ్ళ దగ్గరని వాళ్ళకి అప్రోచ్ అయిన వెంటనే సహృదయంతో వాళ్ళు ఎంతో పెద్ద మనసు చేసుకుని ఈ బిల్డింగ్ ని హాస్టల్కి ఇవ్వడానికి వాళ్ళు సుముఖత వ్యక్తం చేశారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరి సహకారంతో ఈరోజు ఇక్కడ 120 మంది ఆడబిడ్డల కోసం బీసీ హాస్టల్ని మేము ఇక్కడ ప్రారంభిస్తా ఉన్నాం. ఈ సంవత్సరంలోనే ఇప్పుడే చేస్తాం. పెదతుమ్మలంలో కేవలం 40 మందితో ఉన్నటువంటి హాస్టల్ని 120 మంది స్ట్రెంత్ ఉండగలిగిన బాలుర హాస్టల్స్ ని మేము ఇక్కడ తీసుకొని వచ్చి అబ్బాయిల్ని మిగతా బాయ్స్ హాస్టల్స్ లో అడ్జస్ట్ చేస్తూ ఇక్కడ ఫుల్ స్ట్రెంత్ 120 మంది ఆడబిడ్డలు చదువుకోవడానికి అవసరమైనటువంటి సదుపాయాల్ని బ్రహ్మాండంగా చేస్తాను. ప్రెమిసెస్ కూడా మీరు చూడండి, చాలా బాగుంది. ఉన్న అన్ని హాస్టల్లో కలిసి ఇది మంచి హాస్టల్ అవుతుంది. నాకు ఎంతో సంతృప్తినిస్తా ఉంది. ఈరోజు 20 రోజుల్లో నాకు మంచి సంతోషాన్ని కలిగించినటువంటి ఏదైనా పని ఉంది అంటే ఈ బిడ్డలకి హాస్టల్ని ఏర్పాటు చేసి ఇక్కడ చదువుకుని అవకాశం ఇవ్వడాన్ని నేను చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాను. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని హాస్టల్స్ ఏర్పాటు చేసుకుని వాళ్లకు మరిన్ని సదుపాయం, ఎందుకంటే ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలిసిందే, వలసలు పోతా ఉంటారు. బిడ్డల్ని ఎక్కడో చోట ఆడబిడ్డల్ని క్షేమంగా హాస్టల్లో పెట్టి పోవాలని కోరుకుంటారు. లేకపోతే బంధువుల ఇంట్లోనూ అక్కడ ఇక్కడ పెడితే లేనిపోని సమస్యలు వస్తాయి. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులకైతేనేమి, పేదవాళ్ళకైతేనేమి, ఈ బీసీలకైతేనేమి, వీళ్ళకందరికీ కూడా తగిన వసతుల్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యతని తీసుకుంటూ ఈరోజు వీళ్ళందరికీ కూడా ఈ ఆడబిడ్డలకందరికీ తండ్రిలాగా, ఈ అక్క చెల్లెళ్ళకందరికీ కూడా ఒక అన్నలాగా తప్పనిసరిగా హాస్టళ్లను పెంచి ఈ హాస్టళ్లని మిగతా చోట్ల కంటే కూడా ఇక్కడ బ్రహ్మాండంగా నడిపి అందరూ హాస్టల్లో బిడ్డలను చేర్చుకోవాలా, క్షేమంగా ఉంటారు, మంచి భోజనం ఉంటుంది, మంచి ఏర్పాట్లు ఉంటాయని చేసే విధంగా ఈ ఆదోని నియోజకవర్గంలో బీసీ హాస్టల్ అని, ఎస్సీ హాస్టల్స్ ని అభివృద్ధి చేసి చూపిస్తామని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రాంగణంలో ఈరోజు బాలికల వసతి గృహాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే district social welfare officer Venkata Lakshmamma గారికి, అలాగే డిప్యూటీ DO గారికి వెంకటరంగారెడ్డి గారికి, శ్రీనివాసులు గారికి, అలాగే మిగతా హాస్టల్ నుంచి వచ్చేసినటువంటి వార్డెన్స్కు, అలాగే గుజరాతీ స్కూల్ వారు ఇచ్చినటువంటి ఆ సేవా దృక్పథం ప్రదర్శిస్తున్నటువంటి ఆ సమాజ వారికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా డాక్టర్ పార్థసారథి గారు వారు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఈరోజు ప్రత్యేకంగా బాలికల వసతి గృహానికి ఈరోజు ప్రారంభిస్తున్నందుకు నిజంగా నేను కూడా చాలా ఆనందిస్తున్నాను. ముఖ్యంగా ఈ పశ్చిమ భాగాన నిరుద్యోగ సమస్యతో అవి పక్కన పెట్టేస్తే చదువుల విషయంలో ఈ రోజున చాలా వెనుకబడినటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు హాస్టల్ రావడం ముఖ్యంగా గర్వించదగ్గ విషయం. వారిని నిజంగా ఎంతో అభినందించినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాబోయే రోజుల్లో కూడా విద్యా వైద్యం మీద వారు ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ వారికి ఉంటాయి. వారితో పాటు కూడా మేము కూడా ప్రతి ఒక్క విషయాల్లో మేము సంఘీభావం తెలుపుతూ అభివృద్ధి సైడు మేము కూడా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అండ్ ఎమ్మెల్సీ సార్కి అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు Venkatalakshmi, district BC welfare officer. ఈరోజు నిజంగా జాబ్ టెన్యూర్లో కొన్ని సాటిస్ఫాక్షన్ ఇచ్చే విషయాలు ఉంటాయి. ఈరోజు నాకు ఈ హాస్టల్ ఓపెనింగ్ కూడా అలాంటిదే. మనకు ఆదోనిలో ప్రీమెట్రిక్ గర్ల్స్ హాస్టల్ requirement demand చాలా రోజుల నుంచి రోజులు కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉంది. 2015కి ముందు ఇక్కడ ఒక ప్రీమెట్రిక్ గర్ల్స్ హాస్టల్ ఉండేది బీసీ వెల్ఫేర్ది. అందులో సుమారుగా 150 మంది పిల్లలు ఉండేవారు. 2015లో ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చారు. అందులో భాగంగా ఆల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన హాస్టల్స్ అన్నీ ఒక ఏరియాలో మెర్జ్ చేసి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఓపెన్ చేయడం జరిగింది. ఆదోన్లో అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ గర్ల్స్ హాస్టల్ స్టార్ట్ చేశారు. అందులో అది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో ఉంది. అందువల్ల బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అండ్ బీసీ గర్ల్స్కి లిమిటెడ్ సీట్స్ యాక్సెస్ ఇచ్చారు. అయినా కూడా అవి ఇవ్వగా కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది. అండ్ నేను వచ్చిన వెంటనే 2 ఇయర్స్ బ్యాకే ప్రపోజల్ పంపించడం జరిగింది గవర్నమెంట్కి, ఇక్కడ ఒక హాస్టల్ రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా పంపించాం, మళ్ళీ కమిటీ అప్రూవల్తో సడన్గా ఒకరోజు స్పెషల్ సిఎస్ గారి నుంచి నాకు కాల్ వచ్చింది, అనంతరం సార్ నుంచి. మన ఎమ్మెల్యే సారు పక్కనే ఉండి కాల్ చేయించారు. పరిస్థితి అడిగారు, నేను ఉన్న పరిస్థితి చెప్పాను అండ్ పాసిబిలిటీ అడిగారు. లీస్ట్ స్ట్రెంత్లో ఉన్న హాస్టల్ ఏదన్నా ఉందా అని అడిగారు. మనకు కర్నూలు జిల్లాలో అతి తక్కువ స్ట్రెంత్ అంటే రోల్ 40-50 ఉన్నప్పటికీ కూడా పిల్లలు నిజంగా వచ్చే పిల్లలు పెద్ద తుంబళంలో 20 మంది అలాగే ఉన్నారు. ఆ విషయం చెప్పాను. దాన్ని కన్వర్షన్కి ప్రపోజ్ చేయమన్నారు. వెంటనే నేను డిస్ట్రిక్ట్ కమిటీ అండ్ కలెక్టర్ గారి అప్రూవల్తో ప్రపోజల్ పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారి చొరవతో నాకు వన్ డేలో వచ్చిందండి శాంక్షన్, హాస్టల్ శాంక్షన్. అది చాలా సంతోషకరమైన విషయం. దాని తర్వాత బిల్డింగ్స్ కోసం చూసాము, చాలా చూసాము, కొన్ని అవైలబుల్గా లేవు. ఉన్న వాటిని కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఈ బిల్డింగ్ కూడా సార్ వాళ్ళు చూపించిందే. సో వాళ్ళతో మాట్లాడిన తర్వాత ట్రస్ట్తో ఈ బిల్డింగ్ ఇవ్వడం జరిగింది. Today really we are very happy. Department తరఫు నుంచి కూడా సుమారుగా 150 మంది పిల్లలు వెయిట్ చేస్తున్నారండి ఈ హాస్టల్ కోసం. ప్రతిరోజు ఫోన్లు, అప్లికేషన్స్ అన్ని పెండింగ్ ఉండి ఆ పిల్లలు ఇంట్లో ఉన్నారు. దురదృష్టం ఏంటంటే ఎక్కడా లేరు, వేరే స్కూళ్ళల్లో ఎక్కడా లేరు, ఇండ్లలో ఉన్నారు, బంధువుల ఇళ్లలో ఉన్నారు. తల్లిదండ్రులు కొంతమంది వదిలేసి వెళ్ళిపోయారు, కొంతమంది వదిలేయడానికి రెడీగా ఉన్నారు. ఆ పిల్లలందరినీ ఇక్కడ చేర్చుకుంటాము, నియర్ బై గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తాము. ఈ సందర్భంగా మాకు హెల్ప్ చేసినటువంటి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. And thank you.